నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉన్నామంటే మనం గొప్ప ఆస్తిపరులం అన్నట్టు. ఏదైనా చిన్న తేడా శరీరంలో ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదిస్తాం. ఏమైందో చూయించుకోవాలి, మెడిసిన్స్ వాళ్ళు రాస్తే తెచ్చుకొని వాడుతుంటాం. కొందరు డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి జ్వరం వస్తే లేదా జలుబు అట్లాంటివి ఉంటే వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చి వేసేసుకుంటుంటారు. రోజు మనం పేపర్లో చూస్తున్నాం, నకిలీ డాక్టర్లు ఉన్నారు, జాగ్రత్త, అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ మనం ముఖ్యంగా పిల్లల గురించి మనం మాట్లాడుకుంటాం కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలి పేరెంట్స్. ఇటీవల తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు దాడులు చేస్తే ఐదు వందల యాభై నకిలీ డాక్టర్ల పైన కేసులు నమోదు చేశారు. తెలంగాణలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్ని క్లినిక్స్ ఉన్నాయి, ఎన్ని పరీక్షలు నిర్వహించే డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, ఎన్ని హెల్త్ కేర్లు ఉన్నాయి చూసినట్లయితే హైదరాబాద్లో యాభై ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయి, నూట అరవై ఐదు ప్రైవేటు హాస్పిటల్స్ ఉన్నాయి. ఓన్లీ హైదరాబాద్లోనే. క్లినిక్స్, నర్సింగ్ హోమ్స్ అంతా నాలుగు వేల పైగా ఉన్నాయి. డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఐదు వందల పైగా ఉన్నాయి. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ స్టేట్ మొత్తంలో ఆరు వందల ముప్పై ఎనిమిది హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. అంటే ఇవి ప్రభుత్వ హాస్పిటల్స్. ప్రతి మండలంలో హాస్పిటల్స్ ఉంటుంది, అవి ప్రైమరీ హెల్త్ సెంటర్స్. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నేషనల్ మెడికల్ కమిషన్ ప్రకారము పదమూడు లక్షల ఎనభై ఆరు వేల నూట యాభై మంది డాక్టర్లు రిజిస్టర్ చేసుకున్నారు. అంటే వీళ్ళు ఎంబీబీఎస్ చదివాక మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ చేసుకున్న డాక్టర్లు వీళ్ళు. దాదాపు యాభై వేలు నకిలీ డాక్టర్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు. డెబ్బై ఐదు శాతం పట్టణ హాస్పిటల్స్లో వాళ్ళు పనిచేస్తున్నారని చెప్తున్నారు. ఎంత డేంజరస్. వాళ్ళు వాళ్ళకు ఇష్టం వచ్చినవి రాస్తారు. పెయిన్ కిల్లర్సే కావచ్చు, యాంటీబయాటిక్సే కావచ్చు, స్టీరాయిడ్స్ కావచ్చు, గర్భ విచ్ఛిత్తి మాత్రలు కావచ్చు. అవసరం ఉన్నా లేకున్నా మెడిసిన్ రాసి, అనవసరమైన టెస్టులు రాసి ప్రజల ప్రాణాలు భయం గుప్పిట్లో ఉన్నాయి ఇప్పుడు. పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ కానీ, పవర్ఫుల్ పెయిన్ కిల్లర్స్ కానీ వాడడం వల్ల కిడ్నీలు, లివరు, హార్మోన్ వ్యవస్థ అస్తవ్యస్తం అవ్వడం, రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజల జీవితాలను వీళ్ళు ప్రమాదంలో పడేస్తున్నారు. ఇక్కడ మనం పిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం. మన ఛానల్ పిల్లల గురించి కాబట్టి పేరెంట్స్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఎట్లా అప్రమత్తంగా ఉండాలి? పిల్లల ఆరోగ్యం అంటే మన భవిష్యత్తు, మన ఆనందం. ఆ భవిష్యత్తును కాపాడుకోవడానికి తల్లిదండ్రులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సాధారణంగా జ్వరం కానీ, జలుబు కానీ, డయేరియా వచ్చినప్పుడు హాస్పిటల్స్కి తీసుకెళ్తాం పిల్లల్ని. అక్కడ ఫేక్ ఓఆర్ఎస్ రెఫర్ చేసిన, ఫేక్ ఓఆర్ఎస్ ఇస్తే దానివల్ల మరింత ప్రమాదంలో పడతారు పిల్లలు.
దాంతో చనిపోయిన సంఘటనలు కూడా మనం వార్తల్లో చూసి, డాక్టర్ శివరంజని గారు ఈ మధ్యనే ఎనిమిది సంవత్సరాల నిరంతర పోరాటం చేసి ఫేక్ ఓఆర్ఎస్ను బ్యాన్ చేయాలని చెప్పేసి తన పోరాటం ఈ మధ్యనే రిజల్ట్ వచ్చింది, ఆపేయాలనేసి ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఇంకా కూడా మొత్తము అవి డిస్ట్రాయ్ కాలేదు. ఎక్కడైనా ఈ ఫేక్ ఓఆర్ఎస్లు పిల్లలకి ఇచ్చినట్లయితే పిల్లలు అపాయంలో పడతారు. కాబట్టి చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. పిల్లలకు ఎప్పుడు కూడా WHO సూచించిన మెడిసిన్స్ని మాత్రమే వాడాలి. WHO నిబంధనల ప్రకారం తయారైన ఓఆర్ఎస్ మాత్రమే పిల్లలకు వాడాలి. ఏవంటే అవి వాడి పిల్లలను ప్రమాదంలో పడేయొద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి. ఫేక్ డాక్టర్స్ ఈ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. మనం రోజు వార్తల్లో చూస్తున్నాం, అక్కడ మందు వికటించి చనిపోయారు, తప్పుడు మందులతో పిల్లల ప్రాణాలు పోయినాయని చెప్పేసి అని వార్తలు మనం రోజు వింటున్నాం, చూస్తున్నాం. ప్రభుత్వం రెగ్యులర్గా తనిఖీలు నిర్వహించాలి. ఈ ఫేక్ డాక్టర్స్ను ఎవరైతే ఏ హాస్పిటల్ అయితే రిక్రూట్ చేసుకుంటారో, ఏ హాస్పిటల్ వాళ్ళైతే పెట్టుకుంటారో ఆ హాస్పిటల్ని సీజ్ చేసి వారికి కఠినమైన శిక్షలు విధించినట్లయితే ఖచ్చితంగా ఫేక్ డాక్టర్స్ బాధ మనకు తగ్గుతుంది. రీసెంట్గా మెడికల్ కౌన్సిల్ వాళ్ళు తనిఖీలు నిర్వహించినప్పుడు ఐదు వందల యాభై మంది ఫేక్ డాక్టర్ల పైన కేసులు నమోదు చేశారు. మరి డెబ్బై ఐదు శాతం ఫేక్ డాక్టర్స్ ఉన్నారని వాళ్లే చెప్తున్నారు. అప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలి. ప్రతి హాస్పిటల్ను కూడా రెగ్యులర్గా తనిఖీలు చేసినట్లయితే మనం పిల్లలను కాపాడుకోవచ్చు. సాధారణంగా ఎంబీబీఎస్ డిగ్రీ ఉన్న డాక్టర్లు మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పకుండా చేయించుకుంటారు. ఆ నంబర్ ఉన్న కార్డు ఉంటుంది మనకు. మందులు రాసే ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ పైన ఆ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. డాక్టర్ పేరుతో పాటుగా ఆ పేరు పక్కన, పేరు కింద ఈ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన నెంబర్ ఉంటుంది. అంటే వాళ్ళు ఫేక్ కాదు, ఒరిజినల్ డాక్టర్స్ అని మనం గుర్తించాలి. బోర్డు పైన కూడా వాళ్ళ పేరు పక్ కింద ఈ రిజిస్టర్ చేసిన నెంబర్ ఉంటుంది. ఆన్లైన్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము అంటే వాళ్ళ వాళ్ళకి ఏ ఏ డిగ్రీలు ఉన్నాయి, వాళ్ళు రిజిస్టర్ అయినారా లేదా ఈ వెబ్సైట్లో, మెడికల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మామూలుగా చిన్న బోర్డు రాసి పేరు మాత్రమే రాసి పెట్టుకునే క్లినిక్స్ ఉంటాయి. అలాంటి క్లినిక్స్కి అసలు తీసుకెళ్ళకూడదు పిల్లలను. అలర్ట్ అవ్వాలి. ఓన్లీ పేరు ఉందంటే అక్కడ ఏదో మతలబు ఉన్నట్టు. వాళ్ళు ఆర్ఎంపీలైనా కావచ్చు, లేదా జస్ట్ మెడిసిన్ గురించి తెలుసుకొని అక్కడ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళైనా కావచ్చు. వాళ్ళ దగ్గరికి పిల్లలను తీసుకెళ్ళకూడదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పర్టికులర్ ఓఆర్ఎస్ తాగండి, పర్టికులర్ మెడిసిన్ వేసుకోండి తప్పనిసరి అని చెప్తే వాళ్ళను అనుమానించాలి ఖచ్చితంగా. అవసరం లేని టెస్టులు చేయించిన వారిని కూడా మనం అనుమానించాలి. రిజిస్టర్డ్ పీడియాట్రిక్స్కి మాత్రమే పిల్లలను చూపెట్టాలి. పిల్లలకు ఎప్పుడు కూడా పుట్టిన వెంటనే వ్యాక్సిన్స్ వేస్తారు. అది ప్రభుత్వ హాస్పిటల్లో వేస్తారు. వారికి కావాల్సిన వ్యాక్సినేషన్స్, చెకప్స్ అన్నీ కూడా రిజిస్టర్డ్ పీడియాట్రిక్స్ దగ్గర మాత్రమే చేయించాలి. వేరే వాళ్ళ దగ్గర చేయించొద్దు.
రకరకాల టీకాలు ఇస్తారు. బీసీజీ, మీజిల్స్, పోలియో ఇవన్నీ కూడా ఉచితంగా పిల్లలకు ఇస్తారు. పదమూడు రకాల వ్యాక్సిన్స్ ఇస్తారు పిల్లలకు. రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణలో బాల భరోసా పథకం ప్రవేశపెట్టారు. ఐదు సంవత్సరాలలో పిల్లలకు అన్ని వైద్య చికిత్సలు ఉచితంగా చేస్తారు ఈ పథకం కింద. కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి పేరెంట్ కూడా దీని గురించి తెలుసుకోండి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకొని ఆ పథకం కింద పిల్లలకు ట్రీట్మెంట్ చేయించండి. మనకి ఏదైనా అనుమానం వస్తే, అంటే ఓన్లీ బోర్డు పైన పేరు ఒక్కటే ఉండి వాళ్ళ డిగ్రీలు కానీ వాళ్ళ రిజిస్టర్ నెంబర్ కానీ లేనట్లయితే వాళ్ళు ఫేక్ డాక్టర్స్ అని అనుమానించాలి. వెంటనే మెడికల్ కౌన్సిల్ వాళ్లకు ఇన్ఫార్మ్ చేయొచ్చు. Zero four zero
Two four six five seven six three nine.
call చేయొచ్చు, లేదా హండ్రెడ్కు డయల్ చేయొచ్చు. కంప్లైంట్ ఇవ్వడంలో తప్పు లేదు. మనం పది మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాము. స్కూళ్ళల్లో కూడా దీనిపైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రభుత్వము వీలైనంత త్వరగా ఈ క్వాక్స్ని, ఫేక్ డాక్టర్స్ని గుర్తించి వారిపైన కేసులు నమోదు చేసి పిల్లలను వీరి నుంచి కాపాడాలని Balala Hakkula Sangham ప్రభుత్వానికి విన్నవిస్తుంది. పేరెంట్స్ అప్రమత్తంగా ఉండాలని మరొకసారి మీకు విన్నవిస్తున్నాను. మీకు తెలిసిన వాళ్లకు ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి, ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి. ఫేక్ డాక్టర్ల పైన అవేర్నెస్ కలగ చేయండి. ఖచ్చితంగా రిజిస్టర్డ్ పీడియాట్రిక్స్కి మాత్రమే పిల్లలను చూపించాలి, పిల్లలకు ట్రీట్మెంట్ ఇప్పించాలని మరొకసారి Balala Hakkula Sangham విజ్ఞప్తి చేస్తుంది. Thank you.